హలో అండి, నేను మీ doctor Vivek, మీ ఈఎన్టీ సర్జన్ని. మీకు చెవు నుంచి రక్తం కానీ, చీము కానీ, నీరు కానీ కారుతుందా? అలా కారుతుంది అంటే మీ చెవులో ఏదో ప్రాబ్లం ఉంది అని. ఈరోజు మనం దాని గురించి మాట్లాడుకుందాం. అసలు కారణాలు ఏంటి? ప్రధానంగా మూడు కారణాలు ఉండొచ్చు. ఒకటి, చెవులో ఇన్ఫెక్షన్. మనకి బయట చెవు కానీ మధ్య చెవు కానీ ఇన్ఫెక్ట్ అయినప్పుడు, అయితే బ్యాక్టీరియల్ కానీ ఫంగల్ ఇన్ఫెక్షన్ అయినప్పుడు మనకి చెవులో నుంచి చీము రావచ్చు. రెండో కారణం వచ్చి మన చెవులో కర్ణబేరానికి రంధ్రం పడినప్పుడు. ఈ చెవులో ఈ కర్ణబేరానికి రంధ్రం ఏమైనా ఇన్ఫెక్షన్ వల్ల కానీ, లేకపోతే ఏమైనా గట్టిగా శబ్దాల వల్ల కానీ, లేకపోతే ఎవరైనా చెవు మీద కొట్టడం వల్ల కానీ మనకి కర్ణబేరంలో రంధ్రం పడుతుంది. అలా రంధ్రం పడినప్పుడు మనకి చెవులో నుంచి ద్రవం రావచ్చు. మూడో కారణం వచ్చి చిన్నపిల్లలు వాళ్ళ చెవులో ఏమన్నా చిన్న చిన్న ఫారెన్ బాడీస్ పెట్టుకున్నప్పుడు, లైక్ ఏమన్నా కాటన్ బాల్స్ కానీ, ఏమైనా చిన్న చిన్న ఆడుకునే వస్తువులు కానీ వాళ్ళ చెవులో పెట్టుకున్నప్పుడు అవి దాని చుట్టూ నీరు చేరుకొని ఇన్ఫెక్షన్గా స్టార్ట్ అయ్యి చెవులో నుంచి చీము రావచ్చు. మీరు ఏం చేయకూడదు? మీరు ప్రధానంగా ఈ రెండు పనులు చేయకూడదు. ఒకటి, కాటన్ బడ్స్ వాడడం. ఈ కాటన్ బడ్స్ వాడడం వల్ల మీరు ఇన్ఫెక్షన్ మరింత లోపలికి తోస్తున్నారు. కొన్నిసార్లు ఈ కాటన్ బడ్స్ మరీ లోపలికి ఎక్కువగా పెట్టుకోవడం వల్ల అది కనబేరానికి తగిలి కనబేరానికి రంధ్రం కూడా పడవచ్చు. రెండో కారణం, మీ అంతక మీరు ఇయర్ డ్రాప్స్ వాడకండి. మీరు ఇంటర్నెట్లో చూసి కానీ, లేకపోతే ఏమన్నా మెడికల్ షాప్కి వెళ్ళి కానీ మీ అంతకు మీరు ఇయర్ డ్రాప్స్ వాడకండి. ఎందుకంటే ఫంగల్ ఇన్ఫెక్షన్కి, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్కి వ్యాక్స్ ఉండడానికి డిఫరెంట్ డ్రాప్స్ ఉంటాయి. ఒకవేళ మీకు ఫంగల్ ఇన్ఫెక్షన్ ఉండి బ్యాక్టీరియల్ డ్రాప్స్ వాడితే అది మీకున్న మీ ఇన్ఫెక్షన్ మరింత ఎక్కువ చేస్తుంది. సో ఇయర్ డ్రాప్స్ వాడే ముందు కంపల్సరీ ఒక ఈఎన్టీ డాక్టర్ని కలిసి ఏ డ్రాప్స్ వాడాలో చూడండి. మీరు ఏం చేయాలి? ఒకవేళ మీకు చెవులో నుంచి చీము కానీ, రక్తం కానీ, లేకపోతే నీరు కానీ వస్తుంది అంటే మీరు తలస్నానం చేసేటప్పుడు కంపల్సరీ మీ చెవులో కాటన్ని లేకపోతే ఇయర్ ప్లగ్స్ని వాడండి. తర్వాత కంపల్సరీ మీరు ఒక ఈఎన్టీ డాక్టర్ దగ్గరికి వెళ్తే ఈఎన్టీ డాక్టర్ ఓటోస్కోప్ ద్వారా మీ లోపల చెవుని ఎగ్జామిన్ చేసి అసలు చెవులో బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఉందా, ఫంగల్ ఇన్ఫెక్షన్ ఉందా, లేకపోతే ఏమైనా వ్యాక్స్ వల్ల మీకు డిశ్చార్జ్ నీళ్ళ కారుతుందా అని తెలుసుకొని దానికి తగ్గట్టు డ్రాప్స్ ఇస్తారు. చెవి నుంచి వచ్చే ప్రతి డిశ్చార్జ్ని మీరు సీరియస్గా తీసుకోండి. కరెక్ట్ టైంకి ట్రీట్మెంట్ వాడడం వల్ల మీ వినికిడిని మీరు కాపాడుకోవచ్చు. ఇలాంటి చెవు, ముక్కు, గొంతు ప్రాబ్లమ్స్కి కారణాలు ఏంటి, వాటి సొల్యూషన్స్ ఏంటో తెలుసుకోవాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.